Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. చాక్లెట్ చాక్లెట్ అంటూ పిలుస్తూ ఉంది కావ్య. కావ్య పిలవడంతో గగన్కి మెలకువ వచ్చి చూసేసరికి తార గగన్కి దగ్గరగా వచ్చి తనపై నిద్రపోతూ ఉంటుంది. తార తలని కాస్త జరిపి సోఫాపై పడుకోబెడదాం అనుకునే లోపే తారాకి మెలకువ వచ్చేసి గగన్ని చూస్తుంది. అప్పుడు గగన్ తారాతో, తారా, కావ్యకి ఎవరో ఒకరు తన పక్కనే ఉండాలి, తను నిద్రపోయేటప్పుడు నువ్వు వెళ్ళి బెడ్పై తనతో ఉండు అంటాడు గగన్. సరే అని తలూపుతూ ఏదో అడగాలనుకుంటూ గగన్ వైపు చూస్తుంది. ఏమైంది, ఏమైనా కావాలా అంటాడు. గగన్ గారు, అక్క వాళ్ళు ఇంకా రాలేదు, మనం నిద్రపోతే తలుపు ఎవరు తీస్తారు అని అంటూ కావ్య పక్కకెళ్తుంది. ఏం పర్వాలేదు, వాళ్ళ దగ్గర కీస్ ఉన్నాయి, అలాగే నాకు కాస్త వర్క్ ఉంది, సో నేను వర్క్ చేసుకుంటా, ఈలోపుగా వాళ్ళు వస్తే నేను ఉంటానుగా. తారా, నేను నా గదికి వెళ్ళి ల్యాప్టాప్ కేస్ ఫైల్స్ తెచ్చుకుంటాను అని అంటూ గగన్ వెళ్ళి తిరిగొచ్చి సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కాసేపటికి తనకు కూడా నిద్ర వస్తున్నట్లుగా అనిపించి తారా నిద్రపోయిందని అర్థమయ్యాక గగన్ తన గదికి వెళ్ళి నిద్రపోతాడు. కావ్య, కావ్య, తొందరగా నిద్రలే, స్కూల్కి టైం అవుతుంది అంటుంది కరుణ. అక్క కాసేపు నిద్రపోనివ్వు కావ్యని అంటుంది తార. స్కూల్కి వెళ్ళాలి కావ్య, ఇంకా నువ్వు కూడా నిద్రలే, అత్తారింట్లో ఇంతసేపు పడుకుంటే ఏం బాగుంటుంది అంటుంది కరుణ. అక్క పెళ్లి చూపులు మాత్రమే అయ్యాయి, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదుగా, ఇది నీకు మాత్రమే అత్తారిల్లు, నేను అతిథిని మాత్రమే అంటుంది తార. పొద్దు పొద్దున్నే ఈ పిచ్చి మాటలేంటి తారా, ఎలాగో కొద్ది రోజుల్లో అత్తారిల్లు అయిపోతుంది కదా, సర్లే ముందు లేచి ఫ్రెష్ అవ్వు కావ్య తల్లి, లేమ్మా లే అంటుంది కరుణ. ఇన్ని ఇంకా బజ్జున్నాం అంటుంది కావ్య. నువ్వు నీ ఇన్ని రాత్రికి నిద్రపోదురులే కానీ ముందులే అంటూ కరుణ కావ్యాని ఎత్తుకుని వాళ్ళ గదికి వెళ్తుంది. తారా కూడా లేచి రెడీ అయి కరుణ గదికి వెళ్తుంది. అమ్మా నాకు యూనిఫామ్ వద్దు, లెహెంగా వేయ్ అంటుంది కావ్య. కావి ఈరోజు సాటర్డే కాదు, ముందు డ్రెస్ వేసుకో అంది కరుణ. కావ్య అలా కరుణని సతాయిస్తుంటే తారా వెళ్ళి, అక్క కావ్యని నేను రెడీ చేస్తా తీసుకుని వస్తానులే, వెళ్ళి బావగారికి టిఫిన్ పెట్టు అంది తార. మీ బావగారు మామయ్య ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళిపోయారు, గగన్ రెడీ అవుతున్నాడు, తాతయ్య గారు అమ్మమ్మ గుడికెళ్లారు, ఏదో పూజ ఉందని, సాయంత్రం వస్తారు, మీరు కిందికొచ్చేయండి టిఫిన్ చేద్దాం అంది కరుణ. ఇన్ని నాకు చున్నీ డ్రెస్ వేయి ప్లీజ్ అంది కావ్య. కావి నీకు తెలుసుగా మమ్మీ నీకు సాయంత్రం వచ్చేసరికి నీ ఫేవరెట్ స్వీట్ చేస్తానంది, కానీ నువ్వు యూనిఫామ్ వేసుకోకుండా కోపం తెప్పిస్తే అప్పుడు ఇంకా స్వీటు చేయకపోవచ్చు అంది తార. ఇన్ని నిజంగానా, అయితే ఓకే నాకు యూనిఫామ్ వెయ్యి అని కావ్య అనడంతో తార తనని రెడీ చేసి చివరిలో కావ్యకి బొట్టు పెడదామని స్టిక్కర్ తీసేసరికి తను నన్ను పట్టుకో ఇన్ని, నన్ను పట్టుకో అని తారాని ఆట పట్టిస్తూ గదంతా తిప్పించి చివరికి క్రిందికి వెళ్దామని పరిగెట్టడంతో తారా కూడా తన వెంట పరిగెత్తుతూ వెళ్తుంది. ఇంతలో గగన్ కూడా రెడీ అయి తన గదిలో ఏవో ఫైల్స్ చూస్తూ బెడ్పై కూర్చునుంటాడు. పరిగెడుతూ కావి గగన్ని చూసి తన దగ్గరికి వెళ్తుంది. కావిని చూసి నవ్వి దగ్గరికి నమ్మని చెప్పి కావి బుగ్గలు గిల్లి తనతో ముద్దు పెట్టించుకుని డెస్క్ దగ్గర చాక్లెట్స్ ఉన్నాయి తీసుకోమని చెప్పి తన పనిలో మునిగిపోతాడు. కావితో పాటుగా తారా కూడా ఆ గదిలోకి వెళ్ళి గగన్ని చూసి కామ్గా అక్కడక్కడే నిలబడిపోతుంది. కానీ గగన్ తారా పట్టీల శబ్దం విని పై తలెత్తి పైకి చూస్తాడు. చిన్న స్మైల్ ఇస్తాడు. గగన్ని మొదటిసారిగా యూనిఫామ్లో చూసి ఆ డ్రెస్లో కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్న తనని అలానే చూస్తూ ఉండిపోతుంది. అంతలో గగన్ తారతో, తారా ఏమైంది, ఏవైనా కావాలా అన్నాడు గగన్. అది కావి రెడీ అయింది కానీ బొట్టు పెట్టుకోకుండా పరిగెట్టిస్తుంది, అందుకే తన వెంట పరిగెత్తుతూ ఇక్కడికి వచ్చాను అంది. డైమండ్తో రోజు వదిన రన్నింగ్ చేస్తారు, ఈరోజు ఆ డ్యూటీ నీదైందా? కానీ కావి రెడీ అయ్యేటప్పుడు నా మాట కూడా వినదు, సో నువ్వే ట్రై చేయాల్సిందే అని గగన్ అనడంతో తన మాట కూడా వినదని గగన్ కావ్య గురించి ఇన్నోసెంట్గా చెప్పడంతో తారా నవ్వుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తుంది. కానీ కావ్య గగన్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది బెడ్పై. అలాగే గగన్ బెడ్ పక్కనున్న వాటర్ జార్లో ఉన్న వాటర్ని తారాపై చల్లడంతో తారా తనకి బొట్టు పెట్టడానికి ట్రై చేస్తూ కావ్యని పట్టుకోబోయి నీటి తడిపై అడుగుపెట్టి గగన్పై పడిపోతుంది. ఆ పడడమే గగన్ బుగ్గపై తన పెదాలు తాకేలా పెడుతుంది. హఠాత్తుగా పడడంతో గగన్కి తన బుగ్గపై తార గట్టిగా ముద్దు పెట్టినట్లుగా అనిపిస్తుంది. అంతవరకు తారని ఏదో ఇంట్లో వాళ్ళ కోసం పెళ్లి చేసుకోవాలి, తన డ్యూటీ తన సర్వస్వం అనుకుని అమ్మాయిలు లవ్వు అనే ఫీలింగ్స్తో అంతా పరిచయం లేని గగన్కి అప్పటి వరకు తారా చూపులు ప్రెజెన్స్ నచ్చుతూ కాస్త డిఫరెంట్గా ఉన్న తనకి తారా పెదాలు తన బుగ్గన తాకినది కొన్ని క్షణాలైనా ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఒక్కసారిగా ఎంతో హాయిగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సడన్గా గగన్పై పడడంతో తారా భయపడి తను ఏమనుకుంటాడో అని లేచి గగన్ వైపు చూసి, గగన్ గారు సారీ, కావి నీళ్లు వేయటం వల్ల జారిపోయాను సారీ అంటూ తొందరగా ఆ గదిలో నుండి కిందికి వెళ్ళిపోయింది. చాక్లెట్ చాక్లెట్ అన్ని చాక్లెట్స్ నేనే తీసుకోనా అంది కావి. వద్దు కావి, క్రిందికి వెళ్దాం, టైం అవుతుంది, టిఫిన్ చేసి బయలుదేరదాం అన్నాడు గగన్. మమ్మీ మేము వచ్చేసాం, టిఫిన్ పెట్టు అని అంటూ కావి టేబుల్పై ప్లేట్స్ శబ్దం చేస్తూ ఉంటుంది. మమ్మీ టిఫిన్ పెట్టు, టైం అవుతుంది అంటున్నాడు గగన్. అబ్బా ఆపండ్రా, మీ ఇద్దరికీ రోజు ఇదే అలవాటైపోయింది, టైం అయ్యేంత వరకు రెడీ అవరు, ఇంకా మళ్ళీ ఈ కంగారు ఒకటి అంటుంది రాజేశ్వరి. నాని ఈరోజు నా కోసం ఏం చేశావు అంది కావి. ముందు టేబుల్ పై నుంచి దిగి కుర్చీలో కూర్చో, కోతిలా ఎప్పుడు బెడ్ పైన టేబుల్ పైన సోఫాల పైన ఒడిలో కూర్చుంటావు అంటుంది కరుణ. ఓయ్ కరుణ, నువ్వు నన్ను కోప్పడావంటే నేను నా చాక్లెట్కి చెప్పి గన్తో పేల్చేస్తా అని చిట్టి చూపుడు వేలు చూపిస్తూ ముద్దుగా మాట్లాడుతున్న కావ్యని చూసి, ఏడ్చావులే నువ్వు నీ బెదిరింపులు అని కరుణ నవ్వి ప్లేట్లో దోశలు పెడుతుంది.
మమ్మీ తినిపి అంటుంది కావి. దోశలు మాడిపోతున్నాయి, వేసొచ్చాను, నీ ఇన్నీని పంపిస్తా, తను పెడుతుందిలే అంటూ గగన్ మెడపై ఉన్న బొట్టుని చూసి నవ్వుతూ తన అత్తగారికి గగన్ని చూపించి వంటగదిలోకి వెళ్తుంది. తార వచ్చి కావ్యకి తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో రాజేశ్వరి గారు గగన్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఎంత నీకు నీ డైమండ్ ఇష్టమైతే మాత్రం దాన్ని బొట్టు పెట్టుకోవాలా అని నవ్వుతూ ఆ స్టిక్కర్ని కావ్యకి పెట్టి వంటగదిలోకి వెళ్ళిపోతారు. గగన్కి జరిగింది గుర్తుకొచ్చి పొలమారుతుంది. తార గగన్కి నీళ్ళు ఇవ్వడంతో గ్లాస్ తీసుకుని కావ్యకి తినిపిస్తున్న తారని చూస్తూ తాగుతాడు. తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తార చైర్ పక్కనే నిలబడి, కావి అయిపోయిందా అని కావ్యని అడిగి ఫోన్ చూసుకుంటూ హాల్లోకి వెళ్తూ తన పాకెట్లో చాక్లెట్ని కావ్యకి ఇద్దామని వెనక్కి తిరిగి తను ఇవ్వడానికి వంగేసరికే అప్పటికే కావ్యకి తినిపించి నిలబడిన తారా చీక్స్కి గగన్ లిప్స్ లైట్గా టచ్ అవుతాయి. కానీ అవేమీ పట్టకుండా మన తారా రాణిగారు మళ్ళీ గగన్ని చూసుకోకుండా తన తల తనకి తగిలిందేమో అనుకుని, నాకెందుకింత కంగారు భగవంతుడా అనుకుని తిట్టుకుంటూ, గగన్ గారు మళ్ళీ తలతో ఢీకొట్టనా, గట్టిగా తగిలిందా అని అయోమయంగా అమాయకంగా ముఖం పెట్టి అడుగుతుంది. పొద్దున్న గదిలో జరిగినదే మర్చిపోలేని గగన్కి ఇలా జరిగేసరికి కామ్గా క్యూట్ ఫేస్ పెట్టి తనని తాను తమాయించుకుని ఏం కాలేదు అన్నట్టుగా తలూపి కావ్యని ఎత్తుకుని బయలుదేరి బయటికి వెళ్తూ ఉంటాడు. మొత్తానికి మన తారారాణి ఒక పెద్ద జడ పదార్థం అని రుజువైంది ఇంకోసారి. ముద్దు పెట్టింది, పెట్టించుకుంది తారా. అయితే షాక్ మాత్రం పాపం మన గగన్కే తగిలింది. వంటగదిలో నుంచి ఇదంతా చూసిన కరుణ, రాజీ నవ్వుకొని తమ దగ్గరకు వచ్చిన తారాను చూసి ఏమైంది అని అడుగుతారు. ఏమవుతుంది, ఏం కాలేదు, కావి టిఫిన్ చేసి స్కూల్కి బయలుదేరుతుంది అని తార అనడంతో తారాకి ఏం జరిగిందో తెలియలేదు అనుకుని వాళ్ళు కూడా టిఫిన్ చేయడానికి టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఇంతలో గులాబీ వచ్చి, చెప్పలేదుగా గులాబీ మన గగన్ వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తుంది. కరుణకి రాజేశ్వరి గారికి ఇంట్లో వాళ్ళకి స్వయంగా వండడం ఇష్టం కాబట్టి వంట తప్ప మిగతా పనులు చేస్తుంది. కరుణమ్మ, కావ్యమ్మ స్కూల్ బ్యాగ్ తె తెమ్మంటున్నారు గగన్ బాబు గారు అంది గులాబీ. మా గదిలో ఉంటుంది, అలాగే ఇదిగో ఈ లంచ్ బాక్స్ కూడా పట్టుకెళ్ళు గులాబీ. ఏంటో అన్నీ కాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి ఈ పిల్లకి. ఆయన మామయ్య గగన్ బాగా ముద్దు చేస్తుంటే ఇది నా మాట ఎలా వింటుంది అంటుంది కరుణ. అమ్మ తారా రా టిఫిన్ చేయి అంటుంది రాజేశ్వరి. సరే అత్తయ్య అంది తార. వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తూ ఉండగా గులాబీ వచ్చి వీళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి వడ్డిస్తూ గుమ్మం వైపే చూస్తూ చట్నీని ప్లేట్లో కాకుండా టేబుల్ వైపు వేయడంతో అందరూ గులాబీ వైపే చూసి తనని పిలుస్తూ ఉంటే తను గుమ్మం వైపు చూడడంతో అందరూ అటువైపే చూస్తారు. అమ్మమ్మ, తాతయ్య, మామయ్య అని ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఒక అమ్మాయి ఇంట్లోకి వస్తూ ఉంది. తనని చూసి చంద్రిక బాగున్నావా అని నవ్వుతూ కరుణ పలకరిస్తుంది. Hi, I am good, what about you అంటుంది చంద్రిక. నేను కూడా బాగున్నాను, రా చందు, చాలా రోజులైందే ఇంటికొచ్చి, టిఫిన్ చేస్తావా అంది కరుణ. No thanks sis, బై the way, ఈ మిస్ ఎవరు అంది చందు. హా చందు, తను తార, నా ముద్దుల చెల్లెలు. అలాగే త్వరలో నీ ఫేవరెట్ గగన్కి కాబోయే భార్యామణి కూడా అంది కరుణ. హో, అత్త మెచ్చిన కోడలి పిల్ల తనే అనమాట. హాయ్ తారా అంది చందు. హాయ్ అంది తార కూడా. అక్క, అమ్మమ్మ వాళ్ళు ఎక్కడా అంది చందు. ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఇక్కడే ఉన్న ఈ అత్తని పట్టించుకోవు గాని గుడికెళ్ళిన మీ అమ్మమ్మ వాళ్ళని మాత్రం పదే పదే కలవరిస్తున్నావు అంది రాజేశ్వరి. ఉఫ్ అత్త, నువ్వు ఇలా ఉడుక్కుంటూ ఉంటే నాకు చాలా ముద్దొస్తావు, అందుకే నిన్ను పలకరించలే అంటూ రాజేశ్వరి గారికి ముద్దు పెడుతుంది. సర్లే కానీ ఇన్ని రోజులు ఏమైపోయావే, ఇంటికి రాలేదు, ఫోన్ లేదు, ఏంటి విషయం అంది రాజేశ్వరి. ఏం లేదత్తా, ఒక ముఖ్యమైన పని ప పనిలో పడి రాలేదు. అది సరే, మీ పుత్రరత్నం గారెక్కడా అంది చందు. ఎవరు, గగనా? ఇది ఆఫీస్ టైం కదా అంటుంది కరుణ. హా అవును కదా, సర్లే ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తా, వచ్చేస్తాడుగా అంది చందు. అలా మాట్లాడుకుంటూ మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసి సాయంత్రం వరకు మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం కావ్య స్కూల్ నుండి వచ్చేశాక చీకు అంటూ చంద్రికని హక్ చేసుకుని ఫ్రెష్ అయి హోంవర్క్ చేస్తూ స్కూల్లో జరిగిన విషయాలన్నీ తారకి చెప్తూ వర్క్ అయిపోయాక కరుణ దగ్గరికి వెళ్ళి, మమ్మీ హోంవర్క్ అయిపోయింది, నా స్వీట్ ఇవ్వు అంటుంది కావ్య. స్వీటా? ఏ స్వీటు అంది కరుణ. మార్నింగ్ నువ్వు చేస్తావని ఇన్ని చెప్పిన స్వీటు రసగుల్లా. అక్క, కావ్య రవి రెడీ అవ్వడానికి నేనే అలా చెప్పాను, తను వచ్చేలోపు నీతో చెప్పి చేద్దామనుకున్నా కానీ మర్చిపోయాను, సారీ కావి అంటుంది తార. మమ్మీ అంటే నాకు స్వీట్ చేయలేదా అని ఏడుపు ముఖం పెట్టేసరికి చంద్రిక కావ్యని ఎత్తుకుని ఇంట్లో చేయలేకపోతేనే బయటికి వెళ్ళి కొనుక్కుందాం అని బయటికి వెళ్దాంరా తారా, నువ్వు కూడా రెడీ అవ్వు అంటూ కరుణ వాళ్ళకి చెప్పి కావ్యని తారని తనతో కారులో బయటికి తీసుకెళ్తుంది. కావ్యకి స్వీట్ తినిపించాక చంద్రిక ఎవరితోనో ఫోన్ మాట్లాడి గుడికి వెళ్దామా అని తారని అడిగితే తార సరే అనడంతో ముగ్గురు కలిసి తారాకి ఇష్టమైన దుర్గా అమ్మవారి గుడికి వెళ్తారు. గుడిలో దర్శనం చేసుకుని ప్రసాదం తింటూ మెట్లపై కూర్చుంటారు ముగ్గురు. సాయంత్రం అందులోనూ సిటీకి దూరంగా ఎత్తైన ప్రదేశంలో ఉన్న గుడి కాబట్టి అంతగా మనుషులు కనిపించడం లేదు. ప్రశాంతంగా అనిపించడంతో తార తనకే తెలియకుండా గుడి చూస్తూ కావి చంద్రికలకి దూరంగా గుడి కొలను దగ్గరికి వచ్చేస్తుంది. కొలనులో చంద్రుడి ప్రతిబింబం చూస్తూ కొలను మధ్యలో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని నమస్కరించి కళ్ళు తెరిచేసరికి తన వెనక ఎవరో ఉన్నట్లుగా అనిపించి భయంతో వెనక్కి తిరిగే కంగారులో కొలనులో పడిపోతుంది. ఈత రాకపోయినా అంతగా లోతు లేకపోవడం వలన తార బయటికి వచ్చి కావి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఏ తారా, ఏమైంది ఇలా తడిచిపోయావు అంది చంద్రిక. అది చంద్రిక, గుడి చూస్తూ కొలను వరకు వెళ్ళాను, అక్కడ పొరపాటున జారిపోయాను అంది తార. సరే ఇంక వెళ్దామా, చాలా చీకటైంది, పైగా చల్లగా ఉంది కూడా అంది చంద్రిక. సరే అంది తార. ఇంటికి వెళ్ళాక హాల్లో సుమిత్ర గారిని చూసి, అమ్మమ్మ గుడి నుంచి ఎప్పుడొచ్చారు అని చంద్రిక అడుగుతుంది. మేం వచ్చి చాలాసేపు అయింది. అవును, స్వీట్స్ కొందామని వెళ్ళారా లేక మీరే చేశారా, ఇంత లేట్ ఏమైంది అంది సుమిత్ర.
అది గుడికి వెళ్ళాం, తారాకి అమ్మవారు అంటే ఇష్టం అనుకుంటా, తనకి ఆ గుడి నచ్చిందేమో, తను అలా గుడి మొత్తం చూసి వచ్చేసరికి వచ్చేవరకు ఉండి వచ్చాం, అందుకే లేట్ అయింది. సరే నేను ఒక కాల్ మాట్లాడి వస్తాను అంటూ గార్డెన్లోకి చంద్రిక వెళ్తుంది. అవును తల్లి తారా, ఏంటి తడిచినట్లుగా ఉన్నావు, వర్షం పడిందా అక్కడ? కానీ వీళ్ళిద్దరూ తడవలేదే అంది సుమిత్ర. అది అమ్మమ్మ, పొరపాటున గుడి కొలంలో పడిపోయాను అందుకే అంది తార. సరే సరే వెళ్ళి బట్టలు మార్చుకోపో అంది కరుణ. సరే అంది తార. అప్పుడే హడావిడిగా లోపలికొచ్చిన గగన్ ఎవరినీ పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు. గగన్ వెళ్ళటం చూసిన రాజేశ్వరి గారు కాఫీ పట్టుకొని తన గదిలోకి వెళ్తారు. మధ్యలో అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని గదిలో వణుకుతూ ఉన్న తారను చూసి, తారా ఏమైంది, ఎందుకలా వణుకుతున్నావు అంది రాజేశ్వరి. అత్తయ్య తడిచిపోయాను కదా, చలిగా అనిపిస్తుంది అంది తార. సరే క్రిందికెళ్ళు, కాఫీ తాగమ్మా, ఇప్పుడే గగన్ కోసం చేశాను వెళ్ళు అని గగన్ గదికి వెళ్తారు. గగన్ ఎందుకంత కంగారుగా ఉన్నావు, ముందు ఈ కాఫీ తీసుకో అంది రాజేశ్వరి. లేదు మామ్, నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అక్కడ పెట్టేసి వెళ్ళు, కాసేపు నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయొద్దు అన్నాడు గగన్. సరే నీ ఇష్టం అని అక్కడ టీపాయ్పై కాఫీ పెట్టి రాజేశ్వరి గారు బయటికి వెళ్ళిపోతారు. గగన్ రావటాన్ని చూసిన కావి తనకు డైలీ గగన్ ఇచ్చే చాక్లెట్స్ కోసం గగన్ దగ్గర వెళ్ళడానికి సుమిత్ర గారి ఒడిలో నుంచి దిగి చాక్లెట్ అంటూ పరిగెడుతుంది. కావి, మీ బాబాయ్ ఈరోజు కాస్త బిజీగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళి డిస్టర్బ్ చేయకు. చాక్లెట్ కామ్గా ఉంటే ఐస్ క్రీమ్, కోపం వస్తే అగ్నిపర్వతం, అందుకే ఈ రోజుకి చాక్లెట్స్ కోసం వెళ్ళకు. లేదు నేను వెళ్తా అంటూ వెళ్ళిపోతుంది కావి. కావితో పాటుగా చంద్రిక కూడా వెళ్తుంది. అప్పుడే గదిలో నుంచి బయటకు వస్తున్న తారాని చూసి తనతో పాటు గగన్ గదికి తీసుకెళ్తుంది చంద్రిక. వీళ్ళు వెళ్ళే టైంకే గగన్ కాస్త టెన్షన్గా కనిపించేసరికి గుమ్మం దగ్గరే ఆగిపోతారు ముగ్గురు. కాసేపటికి తనకు కావాల్సింది దొరకడంతో ఏవో ప్రింట్స్ తీసుకుని వాటిని చూసి కాస్త రిలాక్స్ అయి ఫైల్లో పెట్టుకుంటూ తారా పట్టీల శబ్దం విని గుమ్మం వైపే చూస్తాడు. కావ్యని చూసి నవ్వుతూ, డైమండ్ అక్కడే ఆగిపోయావేంటి, లోపలికి రా అన్నాడు గగన్. కావి మాత్రమేనా, మేం రావద్దా అంది చంద్రిక. అలా ఏం కాదు, లోపలికి రండి అన్నాడు గగన్. చాక్లెట్ నా కోసం చాక్లెట్స్ తీసుకురాలేదా అని ముద్దుగా అడుగుతున్న కావ్యని చూసి అంతవరకు ఉన్న టెన్షన్ వదిలి నవ్వుతూ కావ్యని ఎత్తుకుని బుగ్గపై ముద్దు పెట్టి, అలా ఎప్పుడైనా జరిగిందా డైమండ్, ఇదిగో అంటూ తన పాకెట్లో నుంచి తీసిస్తాడు. అన్నీ కావ్యకి మాత్రమేనా, మాకు లేవా అంది చంద్రిక. మీకోసం కూడా అని చంద్రికకి ఒకటిస్తాడు. తారకి ఇద్దామని పాకెట్లో చూస్తే ఇక ఉండవు. గగన్ని చూసి అర్థం చేసుకున్న తార చంద్రికతో, నాకు చాక్లెట్స్ ఎక్కువగా ఇష్టం ఉండవు, అందుకే నాకొద్దు అని మెల్లగా అంటుంది. తార కావాలని తనని అర్థం చేసుకుని వద్దని అంటుందని గగన్కి అర్థమై తననే చూస్తూ ఉంటాడు.
గగన్ తారాని చూడ్డాన్ని చూసిన చంద్రిక, హలో ఏసీపీ గారు, ఏ లోకంలో ఉన్నారు అని నవ్వుతుంది. ఇంతలో కావి దిగి గెంతుతూ కాఫీ పక్కకు వెళ్తుంది. అది చూసి తార కాఫీ ఒలిగిపోతుందేమో అనుకుని కాఫీని తీసేస్తుంది అక్కడి నుంచి. తీసి గగన్ వైపు తిరిగేసరికి చంద్రిక మాటలకి అదేం లేదు, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అంటూ తను వెళ్తాడు. గగన్ వచ్చేలోపే కావి దగ్గర చాక్లెట్ తీసుకుని చంద్రిక తారాకి ఇద్దామనుకుంటుంది. కావి మాత్రం ఇవ్వకుండా పరిగెత్తడంతో చంద్రిక వెళ్తూ తారాకి డాష్ ఇవ్వడంతో తారా చేతిలో కాఫీ కొంచెం గగన్ ఫైల్పై పడుతుంది. ఏం చేయాలో తెలియక తారా తుడుస్తుంది. ఇంతలో గగన్ బయటికి రావడంతో తనకేం జరిగిందో చెప్దామనుకులేపై ఫోన్ రావడంతో గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్లో వ్యక్తి ఏం చెప్పారో తెలియదు కానీ గగన్ మాత్రం చాలా కోపంగా, వాట్, అలా ఎలా జరుగుతుంది, మీరంతా ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నారు అంటూ ఫోన్ బెడ్ పైకి విసిరేస్తాడు. గగన్ను అంత కోపంగా చూసిన తారకి నోట్లో నుంచి మాట రాక భయంతో కామ్గా నిలబడిపోతుంది. గగన్ ఫైల్ దగ్గరికి వచ్చేసరికి కాఫీ ఒలిగి ఉండడం, కాఫీ పట్టుకుని తారా ఉండడంతో ఇన్ని నెలలుగా పడ్డ కష్టానికి ఫలితం లేకుండా ఒకవైపు క్రిమినల్ తప్పించుకోవడం, ఇంకొక వైపు ఇంపార్టెంట్ ఫైల్ అలా అవడంతో కోపంగా తార దగ్గరికి వస్తాడు. గగన్ గారు కాఫీ అని తార ఇంకా ఏదో చెప్పేలోపే తారా భుజాల్ని గట్టిగా పట్టుకుని, ఎందుకు ఇలా చేశావు, ఆ ఫైల్ ఎంత ఇంపార్టెంటో తెలుసా అని అరిచేసరికి తారా భయపడిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.